Hi friends, welcome to my channel. హాస్పిటల్లో సుమిత్రని చంపుతూ శివనారాయణకి అడ్డంగా దొరికిపోయిన జ్యోత్స్న, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక సుమిత్రకైతే తనకి ఏదో జరిగిందని అడుగుతూ ఉంటుంది అందరినీ. కానీ సుమిత్రకి చెప్పే ధైర్యం లేక అందరూ కూడా సైలెంట్గా అయితే ఉంటారు. అప్పుడే ఇక జ్యోత్స్నని అడుగుతూ ఉంటుంది, నువ్వు నా కన్న కూతురు అయితే నా మీద ఒట్టేసి నిజం చెప్పు, నాకేమైంది అని అడుగుతూ ఉంటే ఇక జ్యోత్స్న అయితే కాసేపు ఆలోచిస్తుంది. ఆలోచించి నీకు బ్లడ్ క్యాన్సర్ మమ్మీ అంటూ నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడు అది విని ఒక్కసారి సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. సుమిత్ర షాక్ అయిపోతూ అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి నాకు బ్లడ్ క్యాన్సరా అని సడన్గా కళ్ళు తిరిగి అయితే పడిపోతుంది. అలా కళ్ళు తిరిగి పడిపోయిన సుమిత్రని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ జ్యోత్స్ననైతే అంటూ ఉంటారు, అసలు ఎందుకు చెప్పావు నువ్వు అలాగా, మేము నిదానంగా చెప్పేవాళ్ళం కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నా మీద ఒట్టేసి నా కన్న కూతురు అయితే నిజం చెప్పు అని మా మమ్మీ అడుగుతూ ఉంటే నేను ఎలాగా నిజం చెప్పకుండా ఉంటాను బావా, అంటే మా మమ్మీకి ఇలా అవడానికి కారణం నేనేనంటావా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దశరథ అయితే, కార్తీక్ ఇప్పుడు మనం సుమిత్రని హాస్పిటల్కి తీసుకువెళ్దాం పద అంటూ ఇక దశరథ కార్తీక్ ఇద్దరూ కూడా సుమిత్రని తీసుకొని హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. అలా హాస్పిటల్కి బయలుదేరిన తర్వాత ఇక డాక్టర్ అయితే తనకి తనకి బ్లడ్ క్యాన్సర్ ఉందని మేడంకి చెప్పేశారని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. చెప్పాం మేడం, కానీ తను చెప్పంగానే స్పృహ కోల్పోయింది. అసలు ఈ విషయాన్ని తను ఎలా తీసుకుంటుందో కూడా నాకు తెలీదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక సుమిత్ర స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చిన సుమిత్ర చుట్టూ అందరూ కూడా కూర్చొని ఉంటారు. అప్పుడే సుమిత్ర అయితే, ఎందుకు నా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టారు, ఎందుకు ఈ నిజాన్ని నాకు చెప్పలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, నీకేమవుతుందని భయంతో ఈ విషయాన్ని బయట పెట్టలేదు మమ్మీ అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. అప్పుడే దీప అయితే, అవునమ్మా ఈ నిజం నువ్వు తెలుసుకుంటే ఎలా ఉంటావో అని భయమేసింది అని ఏడుస్తూ ఉంటుంది దీప. అప్పుడే ఇక సుమిత్ర జ్యోత్స్న వైపు దీప వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి మమ్మీ అలా చూస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర చెప్తూ ఉంటుంది ఇలాగా, ఏం లేదో దగ్గరికి వచ్చి ఓదార్చాల్సిన నువ్వు దూరంగా నిలబడి నన్ను నీకు ఈ రోగం ఉందని ముందే చెప్పుండాల్సిందే అంటూ మామూలుగా మాట్లాడుతున్నావు. ఏ సంబంధం లేని దీప నా దగ్గరికి వచ్చాయి, నా పక్కన కూర్చొని చేతులు పట్టుకొని నన్ను ఓదారుస్తుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ, ఎప్పటి నుంచో ఈ దీపకున్న అలవాటే కదా మమ్మీ, తను మటుకి తను గొప్పగా అనుకుంటుంది, నటించేస్తూ బాగా అలవాటే కదా, ఒక పక్క మనకి వెన్నుపోటు పొడుస్తూనే తను ఇలాంటివి బాగా చేస్తుంది కదా అని జ్యోత్స్న అంటూ ఉంటే, లేదు దినా, నువ్వు చెప్పింది నూటికి నూరు శాతం నిజం. ఎప్పుడైతే నీకు ఇలా బ్లడ్ క్యాన్సర్ అని తెలిసిందో తను ఆ రోజు నుంచి సరిగ్గా తిండి కూడా తినడం లేదు, ఏడుస్తూనే ఉంటుంది దీప. నాకు అదే అనుమానం వచ్చి కార్తిక్తో కూడా నేను ఈ మాట అన్నాను అని అంటూ కాంచన అయితే చెప్తుంది. ఇంతలో ఇక కార్తీక్ అయితే ఇలాంటి అవసరమైన అనవసరమైన మాటలు వదిలేయండి, అత్తకి ఇప్పుడు ధైర్యం చెప్పాలి. చూడత్తా, నీకేదో జరిగిపోతుందని నువ్వు అస్సలు కూడా భయపడద్దు, ఎందుకంటే నీ కన్న కూతురే నిన్ను బ్రతికిస్తుంది. తను బోన్ మ్యారో ఇవ్వడం వల్ల నువ్వు ప్రాణాలతో మళ్ళీ బయటికి వస్తావు, నీకు ఎటువంటి ప్రమాదం జరగదు, నేను ఒట్టేసి చెప్తున్నానత్తా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నా మీద నీకు నమ్మకం ఉంది కదా, మా అత్తకి ఏదైనా జరగనిస్తానా నేను? నీకు అల్లుడినే కానీ నీకు కొడుకు లాంటి వాణ్ణి కదా, అంత నిన్ను ఎందుకు దూరం చేసుకుంటామత్తా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నిజంగానే నా కన్న కూతురే నన్ను బ్రతికిస్తుందారా అని అడుగుతూ ఉంటుంది పా సుమిత్ర. అవును, నీ కన్న కూతురే నిన్ను బ్రతికిస్తుందత్తా, మాట ఇస్తున్నాను కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇంకా ఆనందపడుతూ, చాలరా, నా మనసులో ఇక ఎటువంటి దిగులు లేదు, నువ్వు మాట ఇచ్చావు, నా కూతురు నన్ను బ్రతికిస్తుంది, ఇక అంతకన్నా ఏం కావాలి అని అంటూ ఉంటుంది సుమిత్ర. దశరథని చూస్తుంది సుమిత్ర. చూసి, ఇటు రండి, ఎందుకు మీరు బాధపడుతున్నారు? మన మేనల్లుడు మన కార్తీక్ చెప్పాడు కదా నాకేమీ కాదని, వాడు చెప్తే ఖచ్చితంగా అదే జరుగుతుంది, నాకేమీ కాదు, ధైర్యంగా ఉండండి, నేను ఇప్పుడు చాలా ధైర్యంగా ఉన్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. నువ్వు ఏమైపోతావో ఈ విషయం తెలిసాక ఎలా రియాక్ట్ అవుతావో అని ఆ దై నన్ను ఆ విషయమే చాలా కుదించేసింది సుమిత్ర. కానీ ఈరోజు నీ ధైర్యాన్ని చూసి నాలో కూడా ధైర్యం వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే పారిజాతం దగ్గరికి వెళ్ళి, చూసావా గ్రాని, బోను మ్యారో నేనిస్తుంటే అక్కడ బావని పొగుడుతున్నారు, బావ వల్ల మమ్మీ ఏదో బ్రతికేసినట్టు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇప్పుడు అది కాదే సమస్య, ఇప్పుడు మాత్రం నువ్వు బోను మ్యారో ఇచ్చేటప్పుడు టెస్టులు చేసి నువ్వు అసలు వాళ్ళ కూతురువే కాదని నిజం అనేది తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా అని అంటూ ఉంటే, ఏం జరుగుతుంది గ్రాని, ఏమీ జరగదు, నువ్వేమీ కంగారు పడకు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే పారిజాతాన్ని. అప్పుడే ఇక ఏమో నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఏదోటి చెయ్యి అని అంటూ ఉంటే ఇంతలో డాక్టర్ వచ్చి మరి కొంచెం గంటల్లో మేము జ్యోత్స్నకి టెస్టులన్నీ చేస్తాము, ఆ టెస్టుల్లో ఇక జ్యోత్స్న రిపోర్ట్స్ అన్నీ వచ్చాక బోన్ మ్యారో ఆపరేషన్ అనేది సిద్ధం చేస్తాము అని డాక్టర్ అయితే చెప్తుంది. ఈలోగా సుమిత్ర గారిని కాసేపు అలా వదిలేయండి, తనకి కొన్ని ఇంజక్షన్లు ఇవ్వాలి, ఇంజక్షన్లు ఇచ్చాక తను మత్తులో ఉంటుంది అని డాక్టర్ అయితే చెప్తుంది. అప్పుడే ఇక అందరూ కూడా బయటకైతే వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఇంతలో ఇక జ్యోత్స్న అయితే ఆ రూముకి వేరొక గది తలుపు ఉండడం అంతా కూడా చూస్తుంది. ఇక చూసుకొని అంతా కూడా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం అయితే ఏంటి హాస్పిటల్ అంతా అలా చూస్తున్నావు, గదిలో ఏం వెతుకుతున్నావు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు గ్రాని, ఇటు కూడా దీనికి గుమ్మం ఉంది కదా అని అడుగుతూ ఉంటే, అవును మేడం, ఇటు కూడా ఒక గుమ్మం ఉంది గదికని నర్స్ అయితే చెప్తుంది. అప్పుడే ఆ గదికి ఉన్న లాక్ని తీసేస్తుంది. ఎవరికి కనిపించకుండా జ్యోత్స్న తీసేసి బయటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అందరూ గది బయట ఉంటూ ఉండగా తను మాత్రం వెనక నుంచి లాక్ తీసేసిన మూలాన లోపలికైతే వెళ్తుంది సుమిత్ర దగ్గరికి. సుమిత్ర దగ్గరికి వెళ్ళి, సారీ మమ్మీ, నేను నీ కూతుర్ని కాదు, ఒకవేళ నాకు టెస్టులు చేస్తే అదా అదే బయటపడుతుంది, అందుకని నిన్ను స్పృహ లేనప్పుడే పైకి పంపించేస్తే మధ్యలో నువ్వు రోగంతో చచ్చావని అందరూ కూడా అనుకుంటారు. సారీ మమ్మీ, ఇన్ని రోజులు నన్ను కన్నబిడ్డలా చూసుకున్నందుకు thank you అంటూ పిల్లోని తీసుకొని ఇక సుమిత్రని చంపబోతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక లోపలికి తొంగి చూస్తున్న శివనారాయణకి జ్యోత్స్న సుమిత్రని చంపబోతాం అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు శివనారాయణ. ఇక వెంటనే కార్తీక్ లోపలికి చూడరా, మీ అత్తని జ్యోత్స్న ఏం చేస్తుందో అని అంటూ ఉండగా ఇక అందరూ కూడా తలుపు తీసి లోపలికి వెళ్ళేసరికి జ్యోత్స్న అయితే సుమిత్రని చంపబోతూ అడ్డంగా దొరికిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే శివనారాయణకి జ్యోత్స్న అడ్డంగా దొరికిపోవాలని అనుకునేవాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.